Channel Modern Maghuva. ఇవాళ అయితే మరి ఇంకో కొత్త కలెక్షన్ అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? వీడియోస్ అయితే స్టాక్ రావడం లేట్ అయ్యి ఒక ఫోర్ డేస్ లేట్ అయిందండి. ఇక్కడ నుంచి బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ ఉంటాయి. ఇవాళ అయితే కొత్త కలెక్షన్ అనే చెప్పొచ్చండి. రంగోలీ సిల్క్ ఇలా మల్టీ కలర్ డిజైన్ ఇప్పుడు పిచ్చ ఫ్యాషన్ అయింది కదా, దానిలోనే వేరియేషన్ వేరియేషన్ డిజైన్స్ వస్తున్నాయండి. ఇంకో కొత్త డిజైన్ ఇది వచ్చేసి శారీ మొత్తం ఇలా లైన్స్ వస్తుందండి, కలర్ లైన్స్. రీకో దీని మీద కలర్ రీకో జెరీ లైన్స్ వస్తాయి. బోర్డర్ వచ్చేసి ఇలా కలంకారీ బోర్డరు, కింద వచ్చేసి జరీ బోర్డర్. జరీ బోర్డర్ కూడా డీటెయిల్డ్గా చూడండి. జరీ బోర్డర్ కూడా ఒక ఇలా one inch two inches lines, ఇలా పక్కన ఇలా డైమండ్ షేప్. క్లియర్గా చూడండి. బార్డర్ కూడా చాలా అంటే చాలా యూనిక్గా ఉంది. అన్ని బార్డర్ ఏంటంటే ఇంకా రన్నింగ్ వస్తుంది, ఇంకొకటే బార్డర్ ఉంటుంది. ఇది వచ్చేసి టూ టైప్స్ ఉంది బోర్డర్లో కూడా డిజైన్ యూనిక్గా ఉంది, చాలా యూనిక్గా ఉన్నాయి డిజైన్స్ వచ్చేసి. క్లాత్ కానీ క్వాలిటీ వైజ్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. మీకు డీటెయిల్డ్గా ఇలా స్టెప్స్ పెట్టేసుకుంటే ఈ డిజైన్ డీటెయిల్డ్గా అర్థం కాదని ఇలా చూపిద్దామని ఇలా వేసుకున్నానండి. ఇదిగోండి ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఫస్ట్ కలర్ వచ్చేసి బోర్డర్ వచ్చేసి బోర్డర్ ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుందండి. ఇదిగోండి శారీ కలర్స్ వచ్చేసి మెరూన్ కలర్ బోర్డర్ కదా, grey maroon grey blue grey maroon అలా మల్టీ కలర్ అయితే వస్తుందండి. ఇదిగోండి బోర్డర్ వచ్చేసి ఇలా కలంకారీ డిజైన్ ఒక బోర్డర్, డబుల్ బోర్డర్ అండి. ఇది కూడా కలంకారీ డిజైన్ ఒక border, zari border. Zari border కూడా డిజైన్ అయితే డీటెయిల్డ్ గా యూనిక్ గా చాలా యూనిక్ గా ఉన్నాయండి. డిజైన్ నాకు బోర్డర్ బాగా నచ్చింది, ఎందుకంటే ఏ శారీస్ కైనా బోర్డర్ ఒకటి అంటే ఇంకా అసలు మొత్తం ఒకటే వచ్చేస్తుంది. ఇది ఇలా టూ షేప్స్ గా బోర్డర్ అయితే చాలా యూనిక్ గా ఉందండి. శారీ మొత్తం రీకో జెరీ లైన్స్ అయితే వచ్చేస్తాయండి. ఇదిగోండి శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది కదా. ఇదిగోండి శారీ ఓవరాల్ లుక్ అయితే ఇది. బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజైన్ బ్లౌజ్ అండి. పళ్ళు కూడా ఇలా కలంకారీ డిజైను. బ్లౌజ్ వచ్చేసి ఇది డిజైన్ వచ్చేసి కలంకారీ డిజైను. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. శారీ ఇక్కడ నుంచి రన్ అవుతుంది. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. డిజైన్ డీటెయిల్డ్గా శారీస్ అయితే క్వాలిటీ చాలా బాగున్నాయండి. మెత్తగా స్మూత్గా ఉన్నాయి, అసలు రఫ్గా లేవు, స్టిఫ్గా లేవు. పళ్ళు వచ్చేసి ఇలా కలంకారీ పళ్ళు. యూనిక్, నాకు డిజైన్స్ అయితే బాగా చాలా బాగా నచ్చినాయండి, యూనిక్గా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇదిగోండి, వేర్ చేస్తే లుక్ ఇలా ఉంటుంది.
నెక్స్ట్ వన్ వచ్చేసి నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా మల్టీ కలర్ అండి. Purple, green, purple, light green, dark green ఇలా బోర్డర్ వచ్చేసి డబుల్ బోర్డర్ అండి. ఇదిగోండి శారీ అయితే ఇదిగోండి డబుల్ బోర్డరు, కింద వచ్చేసి జరీ బోర్డర్, టూ బోర్డర్స్ వచ్చింది. Kalamkari border, zari border, two borders వచ్చినాయి. శారీ మొత్తం రీకో జరీ లైన్స్ అయితే వచ్చేసినాయి అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదిగోండి కలర్ అయితే ఇలా చూసేసారు కదా. పళ్ళు వచ్చేసి కలంకారీ పళ్ళు, ఇదిగోండి పళ్ళు అయితే డిజైన్ ఇది. బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా అండి డిజైను. ఇవి ఫ్రెష్ అండి, నో మిస్ప్రింట్, నో డ్యామేజ్, అందుకని పూర్తిగా ఓపెన్ చేయట్లేదండి. నెక్స్ట్ వన్ వచ్చేసి emerald green colour border, emerald green colour పళ్ళు, బ్లౌజ్ అండి. ఇదిగోండి శారీ వచ్చేసి ఓవరాల్ లుక్ అయితే ఇది వేర్ చేస్తే ఆరెంజ్, పింక్, గ్రీన్ అండి. బోర్డర్ వచ్చేసి డబుల్ బోర్డరు, కలంకారీ బోర్డర్, కింద జరీ బోర్డర్ అండి. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇదండి. పళ్ళు వచ్చేసి ఇలా కలంకారీ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్రిక్ రెడ్ అండి. ఇందాకంటే మెరూన్ కదా, ఇది కొంచెం బ్రిక్ రెడ్ లాగా ఉంది, డార్క్ బ్రిక్ రెడ్ లాగా ఉంది. ఇదిగోండి శారీ కలర్స్ వచ్చేసి blue, royal blue, brick red, emerald green, అలా త్రీ స్టెప్స్ అండి. బోర్డర్ వచ్చేసి double border, Kalamkari border with zari border. Sari మొత్తం రికో లైన్స్ వచ్చేస్తాయి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇది, బ్లౌజ్ వచ్చేసి ఇలా బోర్డర్ ఏ కలర్ వచ్చిందో, పళ్ళు ఏ కలర్ వచ్చిందో బోర్డర్ బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుందండి. Red colour Kalamkari design. Sari మొత్తం ఇవి ఫ్రెష్ శారీస్ అండి, అందుకని ఓపెన్ చేయట్లేదు ఎక్కువ, మళ్ళీ ఫోల్డింగ్స్ అన్నీ పోతాయి కదా. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ బోర్డర్ అండి. గ్రీన్ బోర్డర్కి గ్రీన్ బ్లౌజు, గ్రీన్ పళ్ళు వస్తుంది. ఇదిగోండి శారీ ఓవరాల్ లుక్ అయితే ఇది red, yellow, green, red, yellow, green అండి కాంబినేషను. ఇదిగోండి ఇంకా అన్నీ ఒకే సేమ్ టైప్ అండి. జరీ ఎల్లో బోర్డరు, కలంకారీ బోర్డర్ ఒకటి, జరీ బోర్డర్ ఒకటి. వీడియో చూసిన వాళ్ళైతే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. అందరూ వీడియో చూస్తున్నారు, వదిలేస్తున్నారండి. ప్లీజ్ లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఇది గ్రీన్ బ్లౌజ్ అండి.
లాస్ట్ టైం ఇది ఇది మనం థర్డ్ టైం అండి మే మల్టీ కలర్ తీసుకురావడం. ఫస్ట్ మల్టీ కలరు బాందిని డిజైన్తో తీసుకొచ్చాము. నెక్స్ట్ టైం కూడా బాందిని డిజైన్తో మల్టీ కలర్, కాకపోతే అవి ఇలా జిగ్జాగ్ లైన్స్ లాగా వచ్చేసినాయి అండి. ఇవి వచ్చేసి multi colour with Kalamkari border, zari border, double బోర్డర్తో వచ్చేసినాయి అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి పెసర గ్రీన్ కలర్ అండి. ఇదిగోండి శారీ ఓవరాల్ అయితే ఇలా ఉంటుంది. వైలెట్, పెసర green colour, pink colour, border మామూలు. ఇది వచ్చేసి పెసర గ్రీన్, సంపంగి గ్రీన్ లాగా ఉందండి. పళ్ళు వచ్చేసి ఇలా కలంకారీ పళ్ళు అండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి పెసర గ్రీన్ కలర్ డిజైన్ బ్లౌజు. అన్నిటికీ డిజైన్ బ్లౌజులు, పళ్ళు డిజైన్ అండి. బోర్డర్లో ఏ డిజైన్ అయితే వచ్చిందో కలంకారీ డిజైను సేమ్ అలానే పళ్ళు బ్లౌజ్ వచ్చేస్తాయండి. ఇది టోటల్ ఎయిట్ కలర్ చార్ట్ అండి. నేను అన్నీ ఒక్కొక్క మినిట్ ఇలా స్క్రీన్ మీద హోల్డ్ చేస్తున్నాను కదా, ఎవరైనా కావాలంటే అలా ఇలా వేసుకున్నప్పుడు స్క్రీన్ షాట్ తీసి పెడితే కరెక్ట్ క్లియర్గా అర్థం అవుతుందండి. ఎందుకంటే నేను విడిగా చూపించేటప్పుడు చూపిస్తే మల్టీ కలర్ కాబట్టి క్లియర్గా అర్థం కావచ్చు. ఇలా వేసుకున్నప్పుడు నేను వన్ మినిట్ హోల్డ్ చేస్తున్నాను కదా స్క్రీన్ మీద, ఇలా స్క్రీన్ స్క్రీన్ షాట్ తీసుకుంటే నాకు క్లియర్గా అర్థం అవుతుందండి కలరు. ఇది వచ్చేసి ఎమరాల్డ్ గ్రీను, గ్రీను, పింక్ అండి. బార్డర్ వచ్చేసి డబుల్ బార్డరు. ఫ్రెష్ శారీస్ అయినా ఒక్కోసారి ఇలా మిస్ మిస్ప్రింట్లు అలాంటి రావడంలో చెప్పలేమండి. ఇది దీనికి వచ్చేసి బ్లౌజ్ రాలేదు. నేను ఇలా వేరే బ్లౌజ్తో పేరప్ చేసుకున్నాను కదా, అలా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వేరే బ్లౌజ్ ఇంట్లో మ్యాచింగ్ బ్లౌజ్ ఉంది పేరప్ చేసుకుంటామండి అంటే అడగండి, కాస్ట్ అయితే లెస్ చేసి ఇస్తాను. ఈ ఒక్క ఈ ఒక్క శారీనే అది. శారీ కాస్ట్ చెప్పలేదు కదండి. శారీ కాస్ట్ వచ్చేసి six hundred rupees. Single saree also free shipping. Saree cost వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్. ఎవరైనా కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. స్టాక్ అయితే లిమిటెడ్ స్టాకే దొరికింది. Thank you for watching. Thank you all.